Hi hello everyone, ఈరోజు ప్రతి ఒక్కరికి ఒక బెస్ట్ క్యాష్ బ్యాక్ వచ్చే ఒక యాప్ కోసం మీకు చెప్తాను. ప్రతి ఒక్కరూ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు వచ్చేసి ఆ బెస్ట్ క్యాష్ బ్యాక్ యాప్ ఏంటంటే మనకు ప్లే స్టోర్లో అవైలబుల్గా కనిపిస్తుంది. Super money UPI by Flipkart అనే యాప్ ఒకటి ఉంది. మనం దీన్ని ఇన్స్టాల్ చేసుకొని మనం క్యాష్ బ్యాక్ అనేది ఫ్రీగా పొందొచ్చు. మనం phonepay ఎలా యూజ్ చేస్తున్నామో అలాగా ఈ super money యాప్ని యూజ్ చేసి మనం మంచి ఎర్నింగ్స్ అనేవి పొందుకోవచ్చు. బై ఎగ్జాంపుల్ నేను లైవ్లో పొందిన కొంత క్యాష్ బ్యాక్ని మీకు చూపిస్తాను. ప్రతి ఒక్కరు ఎక్కడ స్కిప్ చేయకండి.
చూడండి, నేను మొదటగా పెట్రోల్ బంకులో 100 రూపీస్ పెట్రోల్ కొట్టుకున్నాను. అక్కడ పేమెంట్ చేయడం వల్ల 1.2 క్యాష్ బ్యాక్ వచ్చింది. తర్వాత నేను 111 పేమెంట్ చేశాను. 3 పాయింట్స్ అంటే 3 రూపీస్ క్యాష్ బ్యాక్ వచ్చింది. అలా ఒక్కొక్కటి పేమెంట్ చేసుకుంటూ వెళ్తే 2 rupees, 5 rupees, 4 rupees, 10 rupees, 11 rupees. ఇక్కడ చూడండి, super money అని 11 రూపీస్ కూడా వచ్చింది. ఇక్కడ 250 చేయడం వల్ల 3 రూపీస్ వచ్చింది. అలా చాలా చేశాను. గత కొద్ది రోజుల నుంచి నేను ఈ super money యాప్ని వాడుతున్నా. ఎందుకంటే మనకు 10 రూపీస్, 11 రూపీస్, 20 రూపీస్, 30 రూపీస్ చాలా క్యాష్ బ్యాక్ వస్తుంది. phonepay కంటే లేదా గూగుల్ పే కంటే ఇది చాలా జెన్యున్గా వర్క్ చేస్తుంది. అందువల్ల నేను ఈ యాప్ని యూజ్ చేస్తున్నాను.
అలాగే ఈ యాప్ కోసం చెప్పే ముందు ప్రతి ఒక్కరూ మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ఆల్ అని క్లిక్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మనం ప్రతి ఒక్కటి స్టెప్ బై స్టెప్ అనేది క్లియర్గా తెలుసుకోవాలి. దానికోసం ముందుగా మనం ఏం చేయాలంటే ఎవరి లింక్ ద్వారా వెళ్తున్నామో అది తెలుసుకోవాలి. రెఫరల్ లింక్ ద్వారా వెళ్ళడం వల్ల మనకు 11 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది వస్తుంది. దీనిలో కొద్దిపాటి ఇన్కమ్ అనేది ఫ్రీగా ఎర్నింగ్ చేసుకోవచ్చు. మీకు ఎలా ఎర్నింగ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మొదటగా నేను వీడియో కిందన డిస్క్రిప్షన్లో ఒక లింక్ పెడతాను. దాని మీద మీరు క్లిక్ చేసుకొని అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, నేను లైవ్లో మీకు చేసి చూపిస్తాను. నేను ఒక సీనియర్ అప్లైనర్ దగ్గర ఒక లింక్ అనేది తీసుకున్నాను. దాని మీద క్లిక్ చేసి మీకు చూపిస్తున్నా చూడండి. నేను క్లిక్ చేస్తున్నాను. ఇలా క్లిక్ చేయగానే డైరెక్ట్గా ప్లే స్టోర్లోకి రీడైరెక్ట్ అవుతుంది. ఇక్కడ ఇన్స్టాల్ అని చూపిస్తుంది కదా, 18 MB install చేసుకోండి. నేను ఇన్స్టాల్ చేసుకున్నాను చూడండి. ఇక్కడ ఓపెన్ అని వస్తుంది. ఓపెన్ మీద క్లిక్ చేయండి. ఇలా ఓపెన్ చేయగానే మన మొబైల్ నెంబర్ అడుగుతుంది. ఎందుకంటే ఇక్కడ క్లియర్గా చూడండి, మొబైల్ నెంబర్ అడుగుతుంది కదా అని ఏది పడితే అది ఇచ్చేయకండి. ఈ యాప్ మనం వాడడానికి కారణం ఏంటంటే ఇది ఫోన్పేకు గూగుల్ పేకు లింక్ చేయబడుతుంది. డైరెక్ట్గా మనం ఈ యాప్లోంచి మనం పేమెంట్ అనేవి సెండ్ చేసిన స్కానర్లకు స్కాన్ చేసి అమౌంట్ పంపించిన మనకు అమౌంట్ అనేది కొద్దిపాటిగా 1-2 రూపాయలు, అలాగే 10-11 రూపాయలు అలా వస్తుంది. అయితే మీరు చేయవలసిన పని ఏంటంటే ఇక్కడ మీరు మొదటగా మీ ఫోన్పే నెంబర్కి ఏదైతే నెంబర్ ఇచ్చారో అదే నెంబర్ ఇక్కడ ఇవ్వాలి. నేను చూడండి నా ఫోన్పే నెంబర్ ఇస్తున్నా. ఇక్కడ నా నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. కిందన కంటిన్యూ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకు ఓటీపీ అని వస్తుంది. డైరెక్ట్గా అదే రీడైరెక్ట్ అయిపోతుంది. Phone verification as per NPCI అని చూపిస్తుంది. ఇక్కడ మనం SMS ద్వారా యాక్సెప్ట్ అండ్ కంటిన్యూ చేయాలి. యాక్సెప్ట్ అండ్ కంటిన్యూ, నేను కంటిన్యూ చేశాను. అలౌ పర్మిషన్ ఇచ్చాను. మళ్ళీ అలౌ పర్మిషన్ అడిగింది, మళ్ళీ ఇచ్చాను. మళ్ళీ అలౌ పర్మిషన్ అడిగింది, మళ్ళీ ఇచ్చాను. ఇలా ఇవ్వగానే ఇక్కడ నెంబర్స్ అడుగుతుంది. ఇలా సెలెక్ట్ సిమ్ అని అడుగుతుంది. ఇక్కడ నేనైతే జియో సిమ్లో నా నెంబర్ ఫోన్పే నెంబర్ అదే కాబట్టి నేను జియో సిమ్ అనేది యాక్టివేట్ చేసుకుంటున్నా. యాక్టివేట్ చేసుకొని కంటిన్యూ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. నేను సిమ్ సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ అని నొక్కుతున్నా చూడండి.
చివరిగా ఎలా ఓపెన్ అవుతుంది డాష్బోర్డ్. మనం సేమ్ ఫోన్పేలో ఎలా స్కాన్ చేసుకుంటున్నామో అలానే దీనిలో కూడా స్కాన్ చేసుకొని మనం get cash back every time అనేది పొందుకోవచ్చు. దీనిలో మనం చెక్ బ్యాలెన్స్ చేసుకోవచ్చు, అలానే సెండ్ మనీ చేసుకోవచ్చు. ఎవరికైనా ఫోన్పేలో సెండ్ చేస్తున్నట్లుగానే దీనిలో కూడా మనం అమౌంట్ అనేది UPI number ID ద్వారా లేదా బ్యాంక్ అకౌంట్ ద్వారా లేదా మొబైల్ ఫోన్పే ద్వారా చేసుకోవచ్చు. ఇక్కడ నెంబర్ are name అని ఉంది కదా, అక్కడ ఫోన్పేలో ఎలా అయితే మనం సెర్చింగ్ చేస్తామో అలాగా వేరే పర్సన్కి మనం ఫోన్పే చేసుకొని క్యాష్ బ్యాక్ అనేది పొందుకోవచ్చు. చూసారు కదండి, చివరగా ఇలా ఉంటుంది. మనం క్యాష్ బ్యాక్ అనేది ఎలా పొందుకోవాలి. ప్రతి ఒక్కరికి వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. జై హింద్ అండ్ జై భారత్.